ఆరు వరకు అరెస్టు వద్దు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో రక్షణ. కేతిరెడ్డి పెద్దారెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, చింతమనేని ప్రభాకర్, జేసీ అస్మిత్ రెడ్డిలకు ఉపశమనం. నలుగురి కంటే ఎక్కువ మందితో తిరగొద్దని హైకోర్టు షరతు. వారి కదలికలపై నిఘా ఉంచాలని ఈసీ పర్యవేక్షణలోని పోలీసులకు ఆదేశం. ఈవీఎం ధ్వంసం ఘటనలో పీఓ, ఏపీఓ సస్పెన్షన్. పిన్నెల్లిని అరెస్ట్ చేయాలంటూ ఈసీ సీరియస్. ఆ దృశ్యాలు ఈసీ నుంచి బయటకు వెళ్లలేదు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ మీనా. ఆగిన రవాణా శాఖ ఆన్లైన్ సేవలు. పద్దెనిమిది కోట్ల బకాయిలు చెల్లించకపోవడమే కారణం. క్లౌడ్ యాక్సెస్ను నిలిపివేసిన సర్వీస్ ప్రొవైడర్. ఈ ప్రగతి వెబ్సైట్ పనిచేయక వాహనదారుల ఇక్కట్లు. నిలిచిపోయిన రిజిస్ట్రేషన్లు. సాంకేతిక సమస్యతో క్రయవిక్రయాలు అవస్థలు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత సేవల పునరుద్ధరణ. తీరానికి దూరంగా అల్పపీడనం తీవ్ర తుఫానుగా మారే అవకాశం. రాష్ట్రాలను అప్రమత్తం చేసిన ఐఎండీ. అయిన వారందరికీ భూముల పందేరం. ఏకపక్షంగా భూ రికార్డుల్లో తారుమారు. రెవెన్యూ వ్యవహారాల్లో వైకాపా నేతల జోక్యం. డిగ్రీ ప్రవేశాలు అస్తవ్యస్తం. ఇంటర్ ఫలితాలు విడుదలై నలభై రోజులు దాటినా కౌన్సెలింగ్పై రాని స్పష్టత. కూటమి సేవలో ఘనాపాటీ. చంద్రబాబు విధ్వంస కుట్రలో ప్రధాన పాత్రధారి. పల్నాడులో హింసాకాండకు ఐజీ త్రిపాఠి వత్తాసు. కీలక అధికారుల ఆకస్మిక బదిలీల వెనుక సూత్రధారి. పోలీసులను కట్టడి చేసి టీడీపీ గూండాగిరికి అండదండలు. కౌంటింగ్ రోజు మరోసారి అలజడి కొమ్ముకాస్తున్న వైనం. పచ్చ ముఠాలను ఇంతవరకు అరెస్టు చేయకపోవడమే నిదర్శనం. అభ్యర్థులకు హైకోర్టు రక్షణ. జూన్ ఆరున పిన్నెల్లి, గోపిరెడ్డి పెద్దారెడ్డి తదితరులను అరెస్ట్ చేయొద్దని పోలీసులకు ఆదేశం. కౌంటింగ్ ముగిసే వరకు తాడిపత్రిలో ఉండొద్దని అస్మిత్ రెడ్డికి ఆదేశం. నలుగురు కంటే ఎక్కువ మందితో తిరగరాదు. ఎలాంటి నేరపూరిత చర్యలకు పాల్పడరాదు. ఆ వీడియో లీకైంది. అది మేం విడుదల చేయలేదు. ఈసీకి సంబంధం లేదు. దర్యాప్తు సమయంలో బయటకు వెళ్లుండవచ్చు. దానిపై విచారణ చేస్తున్నాం. ముఖేష్ కుమార్ మీనా. పచ్చమూక అరాచకం ఆనవాళ్లివిగో. పల్నాట గ్రామాలు వదిలి బయట తలదాచుకుంటున్న బడుగులు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలపై దాడులు. ఆపై రిగ్గింగ్కు పాల్పడిన టీడీపీ నేతలు. పిన్నెల్లికి ముందస్తు బెయిల్. ఆరు వరకు ఆయన్ను అరెస్ట్ చేయొద్దన్న హైకోర్టు. పోలీసులు తొందరపాటు చర్యలు తీసుకోవద్దు. కదలికలపై నిరంతర నిఘా. పిన్నెల్లి వెంట నలుగురికి మించి ఉండరాదు. దర్యాప్తునకు ఆటంకం కలిగించరాదు. సాక్షులను బెదిరించడానికి వీల్లేదు. ఎలాంటి నేరాలకు పాల్పడకూడదు. న్యాయమూర్తి స్పష్టీకరణ. దాగుడు మూతలు. హైకోర్టులో భారీ ఊరట. అంతకు ముందు రోజంతా హైడ్రామా. నరసరావుపేట కోర్టు వద్ద లొంగిపోతానంటూ పగలంతా హడావుడి. అంత ఆత్రమేల జవహరా? అస్మదీయులకు ఐఏఎస్ కట్టబెట్టేందుకు ఆరాటం. కోడ్ ఉందని తెలిసి యూపీఎస్సీకి లేఖ. ఇంటర్వ్యూలకు జూన్ ఏడున కమిషన్ షెడ్యూల్. ఈ నెలాఖరులోపు పూర్తి చేద్దామన్న సీఎస్. ఫలితాల తర్వాత తాము బిజీ అవుతామని వెల్లడి. కోడ్ ఉండగా కుదరదని తేల్చేసిన యూపీఎస్సీ. రెండు వేల నలభై ఏడు వరకు కష్టపడతా. దేవుడు నాకు అప్పటి వరకు టైమిస్తాడు. నన్ను ప్రత్యేక కార్యం మీద పంపాడు. వికసిత్ భారత్ కల నెరవేరుస్తా: మోడీ. ఐఐటీయన్లకు ఉద్యోగాల కరువు. ఈ ఏడాది ఏడు వేల మందికి దొరకని.